ఈ చిక్కుడుకాయ బంగాళదుంప వేపుడు కోసం చిక్కుడుకాయలు బంగాళదుంపలను కట్ చేసుకొని కడిగి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. తాలింపు కోసం ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలను కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ను వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి ఆయిల్ వేడైన తర్వాత కొంచెం జీలకర్ర, ఆవాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ని అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చిక్కుడుకాయ బంగాళదుంప ముక్కలను అయితే వేసి ఒకసారి బాగా కలుపుకొని కొంచెం పసుపు, కొంచెం రుచికి తగ్గట్టు సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని ఒక పది నిమి పది పది నిమిషాలు మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. తర్వాత పది నిమిషాల తర్వాత మూత తీసేసరికి బాగా ఫ్రై అయిపోయి ఉంటాయి చిక్కుడుకాయ బంగాళదుంప ముక్కలు. ఇప్పుడు పెద్ద రెండు టమాటా పళ్ళను అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని అందులో కొంచెం కారం, ధనియాల పొడి కూడా వేసుకోవాలి. బాగా కలుపుకొని ఒక ఇరవై నిమిషాలు కుక్ చేసుకుందాం. కుక్ చేసుకున్న తర్వాత మూత తీసేసరికి బాగా ఫ్రై అయిపోయి ఉంటాయండి, దగ్గర పడిపోయింది కూర. ఇప్పుడు గరం మసాలా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేని. ఈ చిక్కుడుకాయ బంగాళదుంప వేపుడు అనేది అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. అందులో మీరు ట్రై చేయొచ్చు. అదేవిధంగా ఇవి శీతాకాలంలో ఎక్కువగా దొరుకుతాయండి. దీన్ని పందిరి చిక్కుడు కూడా అంటాము. మీరేమంటారో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye friends.